హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. Friends, మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఆశాక్కలు ప్రతి ఒక్కరికి మీకు పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఈ వీడియో కూడా మెయిన్ మీ సమస్యల గురించే చేశాము. మీరు ప్రతి ఒక్క వీడియోకి స్పందిస్తూ కామెంట్ చేస్తూ ఉన్నారు కాబట్టి, మీ సమస్యలను కూడా కామెంట్ ద్వారా తెలుపుతున్నారు కాబట్టి మీ సమస్యలు ఏంటనేది మాకు తెలుస్తుంది. కొంతమందిని మరి కనుక్కొని, ఆశాలను కలుసుకొని ఈ మీ సమస్యలు ఏంటి అనేది మేము తెలుసుకొని వీడియో చేస్తున్నాము. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చుతుంది. మీరు లైక్లు మాత్రం మర్చిపోకండి. లైక్ ఎన్ని వస్తే, మీ షేర్లు ఎన్ని చేస్తే మనకు అంత బెనిఫిట్. ఎందుకంటే ప్రజల్లోకి, ప్రభుత్వానికి వీడియో చేరాలి కాబట్టి మీరు ఎంత లైక్ చేస్తే, ఎంత షేర్లు చేస్తే అంతా మీ సమస్యలను మీరు తీర్చుకున్న వాళ్ళే అవుతారు. అందుకే ఇంతగా చెప్తున్నాము. ఎందుకు చెప్తున్నాము అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మరి వీడియో చూడండి. వీడియో చూసి మీరు ఎన్ని కష్టాలు పడుతున్నారు, మీకు ఇలాంటి కష్టం ఎదురైందా, మీరు ఇలాంటి సమస్యను ఎదుర్కొన్నారా అనేది కూడా కామెంట్ చేయండి. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. తినేటప్పుడు కూడా ఎవరో ఏమో ఫోను. తినే తిండికి కూడా నిమ్మలాంగలే, తినడానికి టైం లేదు అసలు. ఏందో ఏమో ఈ జాబు.
హలో వరమ్మ.
Good morning sister.
10 అవుతుంది, ఇంకా హాస్పిటల్కి రాలేదేమమ్మా?
వస్తున్నా వస్తున్నా సిస్టర్, ఇగో తింటున్నా, తినగానే బయలుదేరుతా.
ఏమో అమ్మా, అందరు ఫోటోలు పెట్టిరు, మీటింగ్లే కంప్లీట్ అయినాయి. మీరేమో అసలు ఎవ్వరికి వినరు మొండోళ్ళు. ఇంత భయం లేదు, భక్తి లేదు. జాబు పోతే ఇంటికాడ నిమ్మలంగా కూర్చొని తినొచ్చు. ఇక నీ ఇష్టమమ్మా, ఎంత చెప్పినా కూడా మీరు మాత్రం మారతలేరు.
ఇగో ఇప్పుడే బయలుదేరుతున్నా సిస్టర్, తింటున్నా.
మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండమ్మా, ఎవరు రాలేరు ఆశా వర్కర్లు అని ఫోటో పెడతా, నాకేం సంబంధం లేదు.
అయ్యో దేవుడా, ఇప్పటిదాకానేమో వాట్ల తిరిగి వస్తే వాళ్ళకు జ్వరాలు వచ్చినాయా, వీళ్ళకు సర్దులైనాయా, ఏమైందని తిరిగి వస్తే ఇప్పుడేమో హాస్పిటల్కి మీటింగ్ ఉందంట అని ఫోన్ చేసి ఎట్లా మాట్లాడుతుంది చూడు సిస్టర్. ఇగో రెడీ అయ్యే కూర్చున్నా కదా పోదామని, ఏందో ఏమో ఆమె కోపం అంతా నా మీదనే తీస్తుంది.
తిండి కూడా తినకుండా ఇక్కడ పడేసిపోయింది. ఏం సర్వేలో ఏం హాస్పిటల్లో, ఈ డ్యూటీకి అర్థం లేదు పర్థం లేదు, ఒక టైమింగ్ లేదు, ఏం లేదు. ఏ టైం అంటే ఆ టైం ఫోన్లు చేసుడు, పిలుసుడు, రమ్మనుడు. రాత్రి లేదు, పగలు లేదు, మధ్యాహ్నం లేదు, ఏం లేదు. అసలు వీళ్ళ సమస్యలను తీర్చే నాదుడెవడో ఎక్కడనో గాని ఎన్ని సంవత్సరాలైనా వీళ్ళ సమస్యలు ఎక్కడున్న గొంగడు అక్కడనే ఉంది. అసలు ఏందో ఇట్లాంటి ఉద్యోగం నేను దేశం మీద ఎక్కడా చూడలేదు. ఒక టైం లేదు, పాడు లేదు, తిండి కూడా తినకుండా ఆడ పడేసిపోయింది సూడిగా.
ఉన్నవా ఎల్లక్క?
ఆ ఉన్నా చెల్లా, వస్తున్నా ఒక్క నిమిషం.
నువ్వా వరమ్మా? ఆ నేనే అక్క. దగ్గు తగిలింది అన్నావు కదా, ఇప్పుడు ఎట్లుంది?
ఏ ఎక్కడ తగ్గింది, తగ్గలేదు గిగ్గలేదు చెల్లా. రాత్రిలా అనేకం వస్తుంది, ఊపిరి చెల్పనిస్తలేదు. ఏమన్నా మందులుంటే ఇచ్చిపో చెల్ల జరా.
అయ్యో అవునా, మరి తెమ్డ పట్టి పెట్టుమన్నా కదా, పట్టలేదా?
ఆ పట్టి పెట్టిన చెల్లా, ఇస్తా, తీసుకపోతావా?
తీసుకపోతా మరి, తప్పుతుందా నాకు, తీసుకురాపో.
ఓ మేడము, మొన్న నాది కూడా తీసుకుపోతీవి కదా తేమడా, మరి ఏమన్నారు? ఏమన్నా ప్రాబ్లం అన్నారా?
ఆ నీ టెస్ట్ కూడా వచ్చింది, ఇప్పుడైతే నార్మల్ వచ్చింది. మళ్ళీ ఓసారి అట్లనే కంటిన్యూ అయితే ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ చేసుకో నువ్వు, ఏముందనేది తెలుస్తుంది.
సరే అమ్మా, ఏమన్నా మందులు ఇస్తావా మరి మామూలుగా దగ్గు సర్ది తగ్గనికే?
ఇప్పుడైతే నేను ఏ మందులు తీసుకురాలేను పెద్ద మనిషి, తర్వాత వచ్చినప్పుడు ఇస్తలే.
సరే అమ్మా, చల్లగుండు తల్లి, నీ పిల్లలు బేకలు అందరు చల్లగా ఉండని అమ్మా. మాకు దగ్గొచ్చినా తుమ్మొచ్చినా జ్వరం వచ్చినా చూపిస్తావమ్మా, చిన్న డాక్టర్ అమ్మవి మా ఊళ్ళో, అన్నీ నువ్వే చూస్తున్నావు తల్లి, నువ్వు చల్లగా ఉండాలి. నాకైతే ఆ తెమడ పరీక్ష ఏమొస్తుందో ఏమో అని భయం భయం అయింది తల్లి. కొంతమందికి టీబీ వచ్చి చచ్చిపోయిర్రు కదా, అప్పటి నుంచి భయమైందమ్మా. నువ్వు నాకు మస్తు ధైర్యం చెప్పినావు తల్లి. నీ పిల్లలు చల్లగుండా, నాకైతే ఇప్పుడు ఏ టెన్షన్ లేదమ్మా.
సరేనే పెద్ద మనిషి, ఏం టెన్షన్ పడకు, నీకు బీపీ కూడా ఉంది కాబట్టి టెన్షన్ పడకు. బీపీ టాబ్లెట్లు రోజు వేసుకో, మంచిగా తిను, ఉప్పు కారం కొంచెం తక్కువ తిను, ఆ చెప్పినట్టు చెయ్యు, సరేనా?
సరేనవ్వా, నువ్వు చెప్పినట్లే చేస్తా తల్లి.
నీకు మస్తు ఓపికరా, ఇంట్లో పని చేసుకుంటావు, బయట మా అందరి ఆరోగ్యం గురించి రోజు అరుచుకుంటావు. నీకెంతగానో ఓపికరా వరమ్మ. నీలాంటోళ్ళు ఈ దేశం మీద అక్కడక్కడ ఊర్లో ఒకరుంటే ఊరు దేశం అంతా బాగుపడుతుందిరా వరమ్మ. ఎంత మంచి ఓపికతోని మాట్లాడతావో నాకైతే మస్తు గుర్తుకొస్తావు నువ్వు.
ఎంత చేసినా కూడా మెప్పు లేని పని ఉన్నదే అవ్వా, ఏం చేయాలి? ఎంత చేసినా మా డాక్టర్లకు, మా సిస్టర్ అమ్మకు, మా సూపర్వైజర్లకు అస్సలు నీతి నిజాయితీ ఉండట్లేదు. అసలు ఒర్రుతూనే ఉంటారు, ఈ పని చేస్తలేవు, ఆ పని చేస్తలేవు, పడుకొని లేవకు, ఇంట్లోనే వండుకో, ఇంట్లోనే జీతాలు తెచ్చిస్తారు నీకు అని మాట్లాడతారు అవ్వ, ఏం చేయాలి? ఇక ఏది నొప్పి వచ్చినా, రోగం వచ్చినా, జ్వరం వచ్చినా కానీ చేసుకుంటూనే పోవాలి కానీ ఒక్కడు మెచ్చిన పని కాదు మా పని. ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం కానీ ఒక్కనాడు ఒక్కరు మెచ్చుకున్న లేదు. మీ అసుంటోళ్ళు మెచ్చుకుంటే చాలేవ్వ, మాకు సంతోషము. ఇక వాళ్ళు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా మేము చేసేదాకా తప్పదాయే.
అయ్యో, మేము చూస్తలేమా బిడ్డ, గట్లెందుకు మాట్లాడతారు వాళ్ళు? ఊళ్ళో మీరుండే పట్టుకే పిల్లలకు ఇంజక్షన్ల కాడికేని, గర్భవతుల కాడ నుంచి బీపీ షుగర్లు ఉన్నోళ్లకు ప్రతి ఒక్కరికి ప్రతి సేవ చేస్తున్నారు. టీబీ వచ్చి చచ్చిపోయే వ్యక్తిని కూడా మొన్న టాబ్లెట్లు ఇచ్చి, టెస్టులు చేయించుకొచ్చి, 6 నెలలు మందులు వాడిపించి వాడిని బతికిస్తివి. నేను చూస్తలేమా బిడ్డ? అందరికి ఊళ్ళో నీకు మంచి పేరుంది, అందరు మంచోళ్ళు, వరమ్మ మంచిది ఆ పిల్ల అని అందరు మెచ్చుకుంటారు. ఊళ్ళో మెచ్చుకుంటే చాలు, నీకు వాళ్ళతోనేం అవసరము?
సరేనవ్వ, మరి ఎల్లొస్తా, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి నేను. నీ టెస్ట్ చేపిస్తా, మళ్ళీ రిపోర్ట్ ఏమొచ్చిందంట అని నీకు చెప్తా, సరేనా? జాగ్రత్తగా ఉండు మరి.
సరే బిడ్డ, వెళ్ళిరా.
చూసిరు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ హెల్త్ గ్రూప్లలో అన్నిట్లో పోస్ట్ చేయండి. ఎందుకంటే మీ సమస్యల మీద మేము పోరాడుతున్నాం కాబట్టి మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మీ సమస్యలు ప్రజల్లోకి, ప్రభుత్వానికి తొందరగా చేరుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా స్పందిస్తారని అయితే మేమైతే నమ్ముతున్నాము. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు, కొన్ని విలేజ్లలో ఇంత కష్టపడతారా ఆశా వర్కర్లు, అయ్యో మాకైతే మా సైడు ఇలా చెయ్యరండి అని చెప్పేసి మీరు మాట్లాడుతుంటే నిజం అనిపిస్తుంది అని కామెంట్ల ద్వారా చెప్తున్నారు. మాకైతే ఆశ్చర్యం అనిపిస్తుంది. మీ సమస్యలు ఇంతగా కొంతమందికి తెలియవు, ఈ మెసేజ్ ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది వాళ్ళకని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు. మీకు ప్రతి ఒక్కరు ఊళ్ళలో స్పందిస్తారు, హాస్పిటల్లో సిస్టర్లు డాక్టర్ల దగ్గర దాకా వెళ్తుంది. ఎందుకంటే మీ మనోభావాలు దెబ్బతినకుండా ప్రతి ఒక్కటి ఆలోచించి మరి మేము వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాం. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye.